ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ ఎపిసోడ్ లో మరో ట్విస్ట్ చోటు చేసుకుంది. దువ్వాడ శ్రీనివాస్ నివాసం ఉంటున్న ప్రాపర్టీ తనదే అంటూ దివ్వెల మాధురి మరోసారి స్పష్టం చేశారు. గతంలో రెండు కోట్ల రూపాయల దువ్వాడ శ్రీనివాస్ కు అప్పుగా ఇచ్చానని తెలిపారు. తన ఆస్తిలోకి అనుమతి లేకుండా ఎవరూ రావడానికి వీల్లేదని స్పష్టం చేశారు. దువ్వాడ శ్రీనివాస్ ఉంటున్న ఇంటిని కబ్జా చేసేందుకు వాణి ప్రయత్నించిందని ఆరోపించారు. అంతేకాదు, దువ్వాడ శ్రీనివాస్ తో ఏమైనా ఇష్యూ ఉంటే వాణి బయటను తేల్చుకోవాలంటూ సలహా ఇచ్చారు. ప్రస్తుతం ఇంటిని తాను స్వాధీనం పరుచుకున్నానని, శ్రీనివాస్ కు ఇల్లు అద్దెకు ఇచ్చానంటూ తెలిపారు. పోలీసులు రక్షణ కల్పించాలని కోరారు.
ఇది కూడా ఆక్యుపై చేసుకుంటే ఎలాగా, మీకోసం కదా, మీ మీద అభిమానంతో ఈ పార్టీ కార్యాలయం మళ్ళీ నిలబెట్టాలని కదా మీకు డబ్బులు ఇచ్చాను, ఏంటి పరిస్థితి అంటే, నువ్వు దానికోసం ఎక్కువ ఆలోచించాల్సిన అవసరం లేదు, నాకు ఎప్పుడూ ఒకలా డబ్బులు ఉంచుకునే ఆలోచన మనిషిని నేను కాదు, ఈ హౌస్ని నీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేస్తానని చెప్పి ఆరో తారీఖు మార్నింగ్ పలాస రిజిస్టర్ ఆఫీస్లో నా పేరు మీద ఈ ప్రాపర్టీ రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. సో మీ పత్రికా ముఖంగా నేనేం చెప్తున్నానంటే, ఈ ప్రా ఈ ప్రాపర్టీ కంప్లీట్గా నాది, లీగల్గా ఈ ప్రాపర్టీ కంప్లీట్గా నాది. సో ఈ ప్రాపర్టీకి వాణి కానీ దానికి సంబంధించిన వ్యక్తులు కానీ అనుచరులు కానీ ఎవ్వరు కూడా రావడానికి ఎటువంటి రైటు లేదు. ఆమెకి ఆమె భర్తతో ఏవైనా విభేదాలు ఉన్నా, ఏవైనా లీగల్ ప్రాబ్లమ్స్ ఉన్నా ఆమె లీగల్గా తేల్చుకోవాలి తప్పితే ఇలా ట్రెస్ పాస్ చేసి వంద మంది తీసుకొచ్చి, నిన్న కూడా మీరు అందరూ చూశారు, నేను ఒక్కదాన్నే ఉన్నాను ఇంట్లో, నిచ్చెన పట్టి పైకెక్కి నన్ను చంపడానికి ప్రయత్నించారు, పవర్ కట్ చేశారు, వాటర్ లేదు, నిన్నంతా పవర్ లేక వాటర్ లేక చాలా సఫర్ అయ్యాను.